మోంతా తుఫాను నేపథ్యంలో మన్నెమాల సుకుమారెడ్డి ఆదేశాల మేరకు కావలి పట్టణంలోని 11వ వార్డులో ఆత్మకూరి బ్రహ్మయ్య తనయుడు ఆత్మకూరి సంజయ్ కావలి పట్టణంలోని మోడల్ కాలనీలో పర్యటించారు. తుఫాను నేపథ్యంలో భారీ వర్షంతో సచివాలయ సిబ్బందితో కలిసి స్థానిక ప్రజలు పడుతున్న ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. ఈ మేరకు స్థానిక ప్రజలు వర్షం తీవ్రంగా ఉండడంతో చలిగాలుల నేపథ్యంలో తమకు దుప్పట్లు తక్షణమే అవసరమని పేర్కొన్నారు. ఈ క్రమంలో స్థానిక ప్రజల కోరిక మేరకు వారికి కావాల్సిన అవసరాలను వెంటనే అందజేస్తామని హామీ ఇచ్చారు.
సరే, మీకు భోజనానికి ఏమైనా కావాలంటే అక్కడికి వెళ్ళండి. నేను దుప్పట్లో ఏమన్నా ఏర్పాటు చేసి వస్తాను. ఏర్పాటు చేశారు. మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే అక్కడికి వెళ్ళండి అందరూ. లేదా ఇంకా లేదా? రోడ్లు బాగాలేకపోతే అవి కూడా ఉండేవి కాదు కదా.
కాలువ ఫుల్గా పోతుంది కాలువ.
ఇల్లు మొత్తం కురుస్తున్నాయి. ఇల్లు మా అమ్మ ఇల్లు మొత్తం మొత్తం.
ఏదైనా దుప్పట్లు దుప్పట్లు ఏదైనా తల్లిది దుప్పట్ల ఏర్పాటు చేస్తాను, నేను చెప్తాను. చెప్తే ఏర్పాటు చేసి సాయంత్రం కానీ రేపు కానీ.
ఇలా బియ్యం వాళ్ళు వండుకునే కాడికి.
వీళ్ళ అమ్మకం కాలు వాచిపోయి బొబ్బలు లేచి
ఇంట్లో.
బయటికి రాలేకపోతున్నాం. సరే, మీకు భోజనానికి ఏమైనా కావాలంటే అక్కడికి వెళ్ళండి. నేను దుప్పట్లో ఏమన్నా ఏర్పాటు చేసి.